మహిళా శక్తి మహిళా శక్తి గురించి నేను ఎక్కువ చెప్పదలుచుకోలేదు, మీకు అందరికీ తెలుసు. ఎందుకంటే గతంలో ఈరోజు ఆ పేరు కూడా మనం పెట్టినాం, ఇందిరా మహిళా శక్తి అని చెప్పేసి. ఇందిరాగాంధీ గురించి మీరు అందరూ వినే ఉంటారు. ఎందుకంటే ఈ భారతదేశానికి ఉక్కు మహిళ ప్రధానమంత్రిగా పనిచేసినటువంటి ఘనత ఇందిరాగాంధీ గారిది, ఆమె మహిళ. ఎందుకంటే ఆ రోజు ఎంతో మంది ప్రధానమంత్రులు చేశారు, కానీ ఈరోజు కూడా మనం ఇందిరాగాంధీని మర్చిపోతలేం. ఎందుకంటే భూమి లేని నిరుపేదలకు సీలింగ్ చట్టం తీసుకొని వచ్చి ప్రతి ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, మైనార్టీలకు రెండు ఎకరాల నుంచి ఐదు ఎకరాల దాకా భూ పంపిణీ చేసినాం. బ్యాంకులు జాతీయం చేసినాం. ఈరోజు మీరందరూ బ్యాంకు లింకేజ్ రుణాలు పొందుతూ ఉన్నారు. బ్యాంకు లింకేజ్ రుణాలు అంటే మనకు మొదలు సౌకర్యాలతో పోయి మనము అప్పు తెచ్చుకుంటుండేవి. బ్యాంకులకు ఎవరు కూడా గరీబోడు బ్యాంకుల కట్ట కూడా ఎక్కకుండే. అట్లాంటిది ఇందిరాగాంధీ మొత్తం బ్యాంకులన్నీ జాతీయం చేస్తే ఈరోజు మనకు క్రాప్ లోన్ కానీ, బ్యాంకు లింకేజ్ రుణాలు కానీ, ఇతరత్ర రుణాలు కానీ మనకు దొరుకుతూ ఉన్నాయి. అలాంటి ఘనత ఆ రోజు ఇందిరాగాంధీ గారిది అని చెప్పి చెప్తా ఉన్నాను. వడ్డీ ఇవ్వలేదు అసలు, మున్సిపాలిటీలకు వడ్డీ మాఫ్ చేయలేదు గత ప్రభుత్వంలో. మన ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు అవుతున్నది. ఈ రోజే మున్సిపల్లో మీ గ్రూప్ల మీటింగ్ పోయేస్తున్నా, ఇక్కడ కూడా కోటిన్నర రూపాయలు వడ్డీ మాఫ్ చేయడం జరిగింది మన కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పేసి మీకు అందరికీ చెప్తా ఉన్నాను. ఎంతో మందికి బ్యాంకు లింకేజ్ ద్వారా మీకు అందరికి వడ్డీ లేని రుణాలు ఇచ్చిండ్రు. తర్వాత ఒక సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ కి పది మంది మహిళల గ్రూప్ లో పార్టీ బలహీన పడతా ఉన్నది, మీరు వచ్చిందా కాదమ్మా అని అంటే ఇందిరాగాంధీ తర్వాత మనకు సోనియా గాంధీ గారు కూడా రావడం జరిగింది. ఆయన వచ్చి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీని మళ్ళా మన్మోహన్ సింగ్ గారి నేతృత్వంలో మళ్ళా కూడా కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చిన ఘనత మన సోనియా గాంధీ గారిది, మన మీ మహిళా శక్తిది అని చెప్పి చెప్తా ఉన్నాం. గత పది సంవత్సరాలు సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చింది. మనకు తెలంగాణ ఎవరో ఇవ్వలేదు, కేసీఆర్ వారు ఇద్దరే ఎంపీలు ఉండ్రి. కానీ మొత్తము పార్లమెంట్లో మన పొన్నం ప్రభాకర్ గారు, తర్వాత సురేష్ కుమార్ షెట్కార్ గారు, వీళ్ళందరూ ఎంపీలు అందరూ కొట్లాడితే మనకు తెలంగాణ వచ్చింది. ఎంతో మంది నిరుద్యోగులు ప్రాణాలు కోల్పోయింది ఉద్యమంలో. ప్రాణాలు కోల్పోతే సోనియా గాంధీ పాపం బాధపడి, కుటుంబంలో ఒక వ్యక్తిని కోల్పోతే ఎంత బాధ అవుతుందో అని ఆమెకు తెలుసు. ఎందుకంటే ఆమె ఇటలీకి వెళ్ళి వచ్చి ఒక కోడలుగా ఇక్కడ వచ్చింది, రాజీవ్ గాంధీ గారిని వివాహం చేసుకున్నది. రాజీవ్ గాంధీ గారు బాంబ్ బ్లాస్ట్లో చనిపోతే కుటుంబంలో ఎంత బాధ ఉంటుందని ఆమెకు తెలుసు. కాబట్టి ఎంతో మంది విద్యార్థులు, నిరుద్యోగులు ఆత్మహత్యలు చేసుకుంటా ఉంటే బాధపడి పార్లమెంట్లో బిల్లు పెట్టి తెలంగాణ ఇవ్వడం జరిగింది.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V.